ఈరోజు వీడియో వచ్చేసేసి ట్రావెల్ వ్లాగ్. ఎక్కడికి వెళ్తున్నాం, డాడీ పిలుస్తుండు. దగ్గర 4 బ్యాగులు ప్యాక్ చేసిర్రు. సో మొత్తం అన్నీ క్లోజ్ అయిపోయి ఫైనల్గా ఎందుకు దిగుతున్నావు, కూర్చో. ఫైనల్గా సుల్లూరుపేటకి రీచ్ అయిపోయినాం. సో ఇక్కడ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసేసి ట్రావెల్ వ్లాగ్. ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటిది, అవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే వీడియో మాత్రం ఎండ్ చేయకుండా చూడండి. సో చాలా స్పెషల్, చాలా వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. మోస్ట్లీ 3 to 4 vlogs అయితే వస్తాయి దీనికి కంటిన్యూస్గా. సో మరి వీడియో లోపలికి వెళ్ళి వీడియో మొత్తం చూసేయండి. Let's start the show. 4 days వెకేషన్కి అయితే వెళ్ళబోతున్నాము. తమ్నేల్ అయితే చూసారు కదా, Telangana to Andhra travel vlog. That too ట్రైన్లో వెళ్ళబోతున్నాను అనమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టం ట్రైన్ జర్నీ అంటే. బేసిక్గా నాకు లాంగ్ జర్నీస్ ఏవైనా కూడా అంత కంఫర్టబుల్గా అనిపించవు, జర్నీలో నిద్ర అయితే పట్టదు. బట్ పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట ఇట్లా లాంగ్ జర్నీస్ వెళ్ళాలని చెప్పేసి. ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటిది, కరెక్ట్గా ప్లేస్, అసలు లొకేషన్ ఏంది, అవన్నీ కూడా వీడియో ఎండ్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది. సో ఫైనల్గా మేమైతే బ్యాగ్స్ ప్యాక్ చేసుకున్నాము. మా పిల్లలైతే మామూలు హడావిడి కాదనమాట. బేసిక్గా మేము ప్యాక్ చేసుకునే బ్యాగ్సే కాకుండా వాళ్ళు కూడా స్పెషల్గా వాళ్ళ బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నారు. సో మనం ట్రావెల్ చేసేది ట్రైన్లో కాబట్టి ఇవన్నీ తీసుకెళ్ళడం కష్టం అని చెప్పేసి మళ్ళీ అన్ని బ్యాగ్స్ కూడా తీసేపిస్తున్నా. సో వాళ్ళు మోస్ట్లీ 3 బ్యాగ్స్ ఏమో ప్యాక్ చేసుకున్నారు. దాంట్లో నుంచి 1 బ్యాగ్ అయితే ఫైనల్ చేసి ఇంకా మా బ్యాగ్స్తో వాటిని కూడా యాడ్ చేసిన అనమాట. మా బాబాయ్ చూసిరు కదా, మా పిల్లలు అయితే ఏమేమో సామాన్లు సర్దేసుకొని బ్యాగులు ఫుల్ఫిల్ చేసుకుని దగ్గర దగ్గర 4 బ్యాగులు ప్యాక్ చేసిరు. సో మొత్తం అన్నీ క్లోజ్ చేయించేసి ఒక్క బ్యాగ్లో ప్యాక్ చేయించేసిన. నా బ్యాగు, వీళ్ళ బ్యాగు. నువ్వు రావాలి కదా, వస్తే కదా చూపించేది.
నువ్వు కూడా నా దగ్గరికి రావాలి. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, మేము ట్రిప్కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం? సర్ప్రైజ్ అని చెప్పి చెప్పొద్దు. ట్రిప్కి
మనము ట్రిప్కి వెళ్తున్నాం, అది సర్ప్రైజ్. ఎక్కడికంటే కుప్పలేదిపాలెంకి. ఒక్కసారి కూడా వెళ్ళలేము తెలుసా?
ఇష్టమా
అవును, ఎందుకంటే చాలా ప్లేస్ ఉంటుంది బయట ఆడుకోవడానికి, మనకు లేదు.
ఎందుకు ఇష్టం?
అందుకే మనము ఓన్లీ కుప్పరెడ్డిపాలెంకి వెళ్తున్నాం.
చాలు.
నేను పైన
సో అది let's go, bye bye bye
fly
తోమ తోమ తకదిన తోమ తోమ.
Hello guys.
ఏ పక్కకి జరగమే. అమ్మా ఫైనల్గా మా వాళ్ళందరూ ప్యాకప్ చేసుకొని పోయారు. కొంచెం ప్రశాంతంగా మాట్లాడడానికి ఛాన్స్ ఉందన్నమాట. అన్నీ ప్యాక్ చేసుకున్నాం. 3 to 4 days మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. ప్లీజ్ ఆ బ్యాగ్ తీసేయమ్మా, ఫుడ్ they.
Lens
వెనక్కి జరుగుమా.
It's sunny. It's sunny. Sunny అంటే ఆడ సన్ ఉంది చూడు అన్నమాట. అరే ఆడ సన్ ఉంది కదా, సన్నీ.
మార్నింగ్
నేను అలా సన్ అంటే సన్నీ అంటున్నా.
సన్
సన్ అంటే సన్నీ అన్నా, సన్నీ.
అట్లా మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయినాము. అన్నీ ప్యాక్ చేసేసుకొని, ఎంత ప్యాక్ చేసుకున్నా, ఎన్ని రోజుల ముందు నుంచి ప్లాన్ చేసినా కూడా end of the day start అయిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొన్ని ఐటమ్స్ అయితే మర్చిపోయినామని గుర్తొస్తుంది. బట్ నేను ప్రతిసారి రెగ్యులర్గా మర్చిపోయేది ఏంటంటే టూత్ బ్రషెస్ మాత్రం మర్చిపోతా. సో అది ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. కానీ అన్నీ కూడా చాలా ప్లాన్డ్గా పెట్టుకుంటా. ఎంత మర్చిపోవద్దు అనుకున్నా బ్రషెస్ మాత్రం మర్చిపోతా. సో ఈరోజు కూడా అదే జరిగింది. సర్లే ఇంకా ఎక్కడైనా కొనుక్కోవచ్చు అనుకున్నాము. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎన్ని రోజుల వెకేషన్ ఏంటిది అని అంటే వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. దా.
ముందుకెళ్ళి నడుచు అమ్మతో. గో ఇషా ఫాస్ట్. ఇచ్చమ్మా ఇచ్చమ్మా. కన్స్ట్రక్షన్ అవుతుంది. పెట్టు చూసావా?
మామ
పెట్టుకున్నావా? So cute. Hand పట్టుకో, హ్యాండ్ పట్టుకో. Let's go. బాగుందా రైల్వే స్టేషన్? బాగుందా? నచ్చిందా? మెల్లగా కింద చూసు. ఫైనల్గా Secunderabad railway station కి, అయ్యో I'm sorry, ఫైనల్గా వచ్చేసినాం.
నా హెయిర్
ట్రైన్ ఎక్కుతున్నాం ఇప్పుడు, తెలుసా నీకు? Happy? Are you happy?
Yes.
Train హ్యాపీయా ఫ్లైట్ హ్యాపీయా? ట్రైన్ హ్యాపీయా ఫ్లైట్ హ్యాపీయా నీకు?
ఫ్లైట్ ఇంకా ట్రైన్.
రెండు హ్యాపీయా? ఎంజాయ్ చేయాలి మంచిగా, ఓకేనా? ఎక్కడికి వెళ్తున్నాం మనం? వాయిచక్క దగ్గరికి. వాయిచక్క దగ్గరికి అక్కడనే ఉంది వాయిచక్క.
మళ్ళీ మనం
మళ్ళీ
ఆల్రెడీ వచ్చేసిందా?
వద్దా? హాయ్ చెప్పు.
Hi.
అగో ట్రైన్ మూవ్ అవుతుంది. లుక్ లుక్ ఈషా, ట్రైన్ మూవ్ అవుతుంది చూడు.
Oh, this is so much big.
ఏమైంది? వా ఇల్లోడు ట్రైన్ మూవ్ అవుతుంది పిల్లోడు.
Black colour వేసుకోవద్దు, నువ్వెప్పుడు మమ్మీ బ్లాక్
వేస్తుంది చెల్ల. Train is moving.
మొత్తానికి మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఒక 20 మినిట్స్ ముందైతే రీచ్ అయిపోయినాము. సో అట్లా ఇట్లా రీల్స్ చేసుకొని వీడియో క్యాప్చర్ చేసుకునే లోపు మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత మామూలుగా ఉండదనమాట మా పిల్లల హంగామా. ఎందుకంటే వాళ్ళకి ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం. అండ్ ఎస్పెషల్లీ అసలు మామూలుగా లేరనమాట జనాలు. Secunderabad railway station అయితే ఫుల్గా కన్స్ట్రక్షన్లో ఉంది.
బాగుందా? బాగుందా?
నచ్చిందా ట్రైన్? నచ్చిందా?
Yes.
బాగుందా?
Yes.
అబద్ధాలు కాదు. నువ్వు చేస్తున్నావు స్టైలా? స్టైల్ చేస్తున్నావా? అమ్మమ్మ హాయ్ చెప్తుంది. Bye bye.
Night time.
It's night time.
Yes.
We are sleeping in the train today, okay? Are you okay with that? భయం వేస్తుందా నీకు? మంచిగా బజ్జుకుంటావా చిక్కుం చిక్కుమని పోతుంటే ట్రైన్?
తునికి పండ్లు ఇవి.
తునికి
తునికి పండ్లు.
ఒకటి తిందా పట్టుకో.
ఇస్తరాకులు కుడతాం చూడు.
ఆ చేతియా?
మరి బాగున్నావు నువ్వైతే అయినా.
చిచి చిచి.
అట్లా తినద్దమ్మా, తీయు ఇట్లు తిప్పు, ఇలా పిండి పిండి ఉంటుంది, ఇది తినాలి.
ఆహా. You want? Tasty.
తింటావా?
ఏం దీనిలో సగం సీడ్సే ఉన్నాయి, ఏం తింటారు ఆయన? అది తీసేసి హ్యాండ్స్లో వేసేయి, నా హ్యాండ్లో వేసేయి seed. Wait on, wait on, I will tell you.
సలాండి lassi butter milk, sweet lassi butter milk, lassi butter milk,
బాగుందా? నచ్చిందా?
lassi butter milk, sweet lassi butter milk, lassi butter milk,
మొత్తం ఉమ్మా దీని నిండా 3 సీడ్సే ఉన్నాయి.
అట్లనే ఉంటుందట మరి.
lassi butter milk, lassi butter milk,
ఈ మొత్తం అంతా కూడా
lassi butter milk,
పెద్దగా ఉంటాయి కానీ చిన్నగా ఉన్నాయి.
చాలా అయిపోయింది ఆల్రెడీ.
lassi butter milk.
చాలా
యాక్చువల్గా నాకు ఒక డౌటు, ట్రైన్ ఇంత ఫాస్ట్గా ఎట్లా ఎక్కిస్తారు అని. 5 to 6 minutes కూడా ప్లాట్ఫామ్ పైన ఆగలేదు, ఆలోపే అందరూ ఎక్కేయాలంట. సో అట్లా ఫాస్ట్గా మూవ్ అయిపోయింది ట్రైన్ అయితే.
మీరు మీరు మంచిగా ఆడుకోండి, మేము పోతాం.
మేము ట్రైన్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ అని చెప్పు.
మేము ట్రైన్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్, మేము హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. ట్రైన్లో చాలా హ్యాపీగా.
అన్నయ్య మనం పోదాం, మీరు ఇద్దరే ఉండుండ్రి, పోదాం దా. మీరు మంచిగా మీరు మీరు ఆడుకోండి.
ఎక్కడికి వెళ్తారు మీరు?
మేము అక్కడ వేరే సీట్లో కూర్చుంటాం
పోనీయా? వెళ్ళిపోయినా ఉండనా? నువ్వు వెళ్తావు కానీ అన్నయ్య నుంచి అంటుంది ఆమె.
అంటావు. నేను వెళ్ళన్నా? నేను ఎటన్నా ఏమన్నా అయినా సరేనా చెప్పు.
అయితే అన్న మన హౌస్లో
అవునా తండ్రి? తండ్రి
అలానే చేస్తావు విషా. అటే.
అక్కడ పెట్టు.
పో అటు పోయి కూర్చోపోవాల. ఇస్తాడు ఆ స్పూన్ కింద ఆ ప్లేట్ ఎక్స్ట్రా ప్లేట్ కూడా ఇవ్వండి. 2 ఇవ్వండి, 2 ఇవ్వండి కొంచెం ఈ extra plates. How's it Reyansh? It is good. Have it.
Opening open చేసిన, open చేసిన మమ్మ, ఓపెన్ చేసేసిన, ఓపెన్ చేసిన.
Gravy వేసుకుంటావా? వద్దు, బాగుండదు, నార్మల్గానే. ఎందుకు దిగుతున్నావు? కూర్చో. ఎక్కుతావా? ఎక్కినా అక్కడ కొంచెం మైక్ ఎక్కి. ఓయ్ ఎక్కి, ఎక్కుతుందంట. ఏం బెటర్ ఎందుకు స్టంట్స్ అన్ని చేయమాక. పోతావా? ఇక్కడ కూర్చుంటావా? దా నేను కూర్చోబెడతారా? పడుకోవచ్చు కదా, మేము ఎందుకు అల్లరి చేస్తున్నావు నువ్వా?
బెడ్ లాగా చేయాల.
అలా ఇట్లా ఈమె ఎక్కి పైన
అక్కడి నుంచి ఎక్కాలి, ఇక్కడి నుంచి
ఉండని తప్పని ఎక్కి ఆమె అటు నుంచి పంపి.
వాడు కదా
పట్టకపోతే నేను ఎక్కించి కూడా కొద్దిసేపు ఆమె ఎంటర్టైన్మెంట్ అంతే.
చెల్లె ఇటు నువ్వు అటు కాల్ చేయి, ఇటు తలకాయ, ఇటు కాల్ చేసి అటు తలకాయ చేయి, అట్లయితే పడుతుంది. ఏ పిక్కదు.
Right, good idea. Jump చేసిన మీ దుంక కిషా.
ట్రైన్ ఎక్కినప్పటి నుంచి ఇంకెప్పుడు పడుకుంటామని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఫైనల్గా తినేసి ఇంకా పడుకునేస్తున్నాము.
పడుకున్నారా ఇద్దరు? Good night, good night Isha, Reyansh, good night.
Good night. Daddy, good night. Good night, my friend.
Good night my friends అంట.
Bye bye. I
వెనకాల అయిపోయింది.
My dad, my అమ్మ
ట్రైన్‌లో అయితే ఆల్మోస్ట్ అందరూ పడుకున్నారు. నేను మాత్రం నెక్స్ట్ స్టేషన్, నెక్స్ట్ స్టేషన్ అన్నీ క్యాప్చర్ చేస్తూ చూస్తూ ఉన్నా. ఎందుకంటే ట్రావెల్లో నాకు అస్సలు నిద్ర రాదు. ఫైనల్‌గా వరంగల్ స్టేషన్ అయితే క్రాస్ అయిపోయినాము. సో నెక్స్ట్ ఏంది, నెక్స్ట్ ఏంది గూగుల్‌లో చెక్ చేసుకుంటూ మేము దిగాల్సిన డెస్టినేషన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. చూసారు కదా, ఎగ్జాక్ట్‌గా ఈ క్లిప్ అయితే 2 o'clock or 3 o'clock అనుకుంటా. అందరూ కూడా పడుకొని ఉన్నారు, చిన్న పిల్లలతో సహా అసలు ఎవ్వరు కూడా మేల్కొని లేరు. బట్ నాకు మాత్రం అస్సలు నిద్ర పట్టదు. ట్రైన్‌లో అయితే అస్సలు నిద్ర పట్టదు. ఫ్లైట్‌లో అయితే ఒక 1 అవర్ 2 అవర్స్‌లోనే లోకల్లో వెళ్ళేవి అయితే కాబట్టి కొద్దిసేపు అయినా ఒకవేళ నైట్ టైంలో ట్రావెల్స్ అయితే పడుకుంటానేమో కానీ నాకు జర్నీలో బేసిక్గా కార్ జర్నీ అయినా కూడా అస్సలు నిద్ర పట్టదనమాట. సో చూస్తూ ఉన్నా నాలాంటి వాళ్ళు ఎవరు ఉండరేమో, ఎందుకంటే ట్రైన్‌లో నేను తప్ప ఎవ్వరు పడుకోకుండా లేరు. అట్లా స్టేషన్స్ అన్నీ క్యాప్చర్ చేస్తూ ఎప్పుడు దిగే ప్లేస్ వస్తుందా, ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఎప్పుడు పడుకుంటానా అని చెప్పేసి చూస్తూ ఉన్నా. మొత్తం జర్నీలో ఒక 5 మినిట్స్ కూడా పడుకోలేదు. ఫైనల్‌గా 4:30 to 5 మధ్యలో మేమైతే దిగిపోయినాము.
Good morning. Isha say good morning.
Good morning.
ఎక్కడికి వచ్చాం?
కుప్పరి.
Good day fellow.
ఇలాంటి వాళ్ళు ఉండాలమ్మా. ఇలాంటి ఏం కదా.
హమ్మయ్య! మొత్తానికి మేము దిగాల్సిన స్టేషన్ వచ్చింది అని ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో నాకే తెలుసు. ఎందుకంటే నైట్ అంతా అస్సలు నిద్ర పట్టలేదు కాబట్టి మా పిల్లలందరినీ, మా వాళ్ళందరినీ కూడా లేపి టైంకి దిగాలి. అండ్ స్టేషన్‌లో 5 మినిట్స్ కంటే ఎక్కువ ఆగదు కాబట్టి బ్యాగ్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి కదా. సో అట్లా మొత్తం అన్నీ రెడీగా పెట్టుకొని స్టేషన్‌లో అయితే దిగిపోయినాము.
వేదన.
రాలేదా?
హాయ్ రా, హాయ్ చెప్పురా ఫ్రెండ్స్ కి, హాయ్ చెప్పురా నువ్వు ఫ్రెండ్స్.
హాయ్.
హాయ్, ఎక్కడికి వచ్చాం మనం?
నెల్లూరుకి.
నెల్లూరు కాదురా, సుల్లూరుపేటకి రా. హాయ్ చెప్పా వైశాఖి. బావ హగ్ చేసుకున్నావా? వెళ్ళు, బావ హగ్ చేసుకోరా, హగ్ చేసుకోరా. అదే ఫైనల్ గా సుల్లూరుపేటకి రీచ్ అయిపోయినాం. సో ఇక్కడైతే ఫుల్ మంచి మంచి వ్లాగ్స్ రాబోతున్నాయి. Let's go Ayaan, let's go. Come on, ఎక్కడున్నావు? కనిపించట్లేదు నువ్వు నాకు వీడియోలోనే. అంత ఫాస్ట్ వద్దు, స్లో స్లో. అమ్మమ్మ ఎదురా ఆగాలి.
తమిళనాడు దగ్గరనే కదా.
తమిళ్ కాదు అయితే ఆంధ్రప్రదేశ్ ఇది.
Telangana to Andhra exactly Hyderabad నుంచి సుల్లూరుపేటకైతే రీచ్ అయిపోయినాము. ఇక్కడ ఎవరు ఉంటారు, అసలు ఎందుకు వచ్చినాము, ఈ టెంపుల్ ఏంది, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. చాలా స్పెషల్ అండ్ ఈ టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సుల్లూరుపేటలో ఉన్న ఫేమస్ టెంపుల్ అమ్మవారి టెంపుల్, దీని ప్రత్యేకతలు అండ్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. ఇది ఈరోజు మా ట్రావెల్ వ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ Srimathi Swathi. Thank you so much for watching my video.